హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళ కోసం కిడ్నీలో రాళ్ళు ఉంటుంది కదా, ఇలా కానీ ఒకసారి ట్రై చేశారంటే కిడ్నీలో రాళ్ళు చాలా వరకు అయితే కరిగిపోతుంది. కిడ్నీలో రాళ్ళే కాదండి, మనకి బరువు తగ్గాలంటే కూడా చాలా దోహదపడుతుందండి. ముందుగా ఈ అంటూస్ని అయితే బాగా తరుక్కునేసి ఇందులో ఉండే నారంతా ఊసలాగా వచ్చేస్తుంది. కట్ చేసేటప్పుడే తీసి అయితే పెట్టేసుకోవాలి. కడుక్కునేసి ఒకసారి అయితే కుక్కర్లో వేసేసుకుందాము. కొద్దిగా వాటర్ పోసుకునేసి ఇందులో తగినంత సాల్ట్, పసుపు వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టేసుకునేసి 2 విజిల్స్ వరకు అయితే బాగా కుక్ చేసేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా తీసేసుకునేసి దీని అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాము. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు వేసుకునేసి లైట్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాము. వెల్లుల్లి 5-6 రెమ్మలు బాగా స్కిన్తోనే దంచి అయితే వేసేసుకునేసి లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసేసుకుందాము. ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా, ఈ అంటూస్ని అయితే వేసేసుకోవాలి. దీన్ని తాలింపే కాదండి, కల్చికూర కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ చాలకపోతే సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇందులో పాలపిండి పొడి 2 స్పూన్స్ వేసుకుందామండి. ఇందులోనే కారము, రైస్ ఫ్లోర్ 2 కలిసి ఉంటుంది. ఇందులో వేరుశనగ బాగా ఏంచి అయితే దంచి అయితే 2 స్పూన్స్ వేసేసుకుందాము. టేస్ట్ బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నారంటే. మీకు కావాలంటే చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవచ్చండి. మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకునేసి లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లేసుకునేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా మనకి అంటూస ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది కిడ్నీలో సమస్యలే కాదండి, నిద్రలేమి కూడా బాగా యూస్గా ఉంటుంది. బరువు కూడా చాలా వరకు తగ్గిపోవచ్చు. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.